Top nine news కి స్వాగతం. హజరత్ అబ్దుల్ ముక్తాదీర్ బాబా రహంతుల్లా అలై దర్గా ఉత్సవాలకు ఆహ్వానం. mahabubnagar జిల్లా మూసాపేట మండల కేంద్రంలోని హజరత్ అబ్దుల్ ముక్తదీర్ బాబా రహంతుల్లా ఉత్సవాలు జరుగును. కావున భక్తులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయగలరని మనవి. అలేగంధం ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు Syed Baba top nine news C E O ఇంటి నుండి ఊరేగింపుగా బయలుదేరి దర్గా దగ్గరికి చేరును. ఫతీహాలు సలాం అనంతరం అన్నదాన కార్యక్రమం సయ్యద్ బాబా ఇంటి దగ్గర ఉంటుంది. భక్తులు, యువకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని హజరత్ అబ్దుల్ ముక్తాదీర్ బాబా రహంతుల్లా అలై ఆశీర్వాదం తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ఆహ్వానించు వారు Syed Baba top nine news channel C E O, Moosapet మండలం, mahabubnagar జిల్లా, telangana రాష్ట్రం.